Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health. Friends, ఇప్పుడు మనం సింగరేణి ప్రధాన ఆసుపత్రిలో వార్డుల సందర్శనానికి వెళ్తున్నాము. ఈ వార్డులు ఒకవైపు ఉండగా ఇంకొక వైపుగా చూస్తే చక్కని పచ్చదనంతో కూడిన నందనవనం లాంటి, బృందావనం లాంటి గార్డెన్ కూడా మనకు కనబడుతుంది ఇక్కడ. అంటే రోగులకు కూడా చాలా మనసు ప్రశాంతంగా ఉండటానికి ఏర్పాట్లు చేసినట్టుగా మనకు కనబడుతుంది. ఏది ఏమైనప్పటికీ సింగరేణి యాజమాన్యం కార్మికుల పట్ల తీసుకునే సంక్షేమం పట్ల చిత్తశుద్ధిని శ్లాఘించలేకుండా ఉండలేం.
పిల్లల వార్డు అండి.
ఓకే.
దీంట్లో మనకు ఇది ఇంతకుముందు ఒక 3-4 ఇయర్స్ క్రితము రాజు గారు డాక్టర్ అని ఉండేవారు. వాళ్ళు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఇది రెనోవేట్ చేసి పూర్తి ఐసీయూ ఆ సదుపాయాలతోటి వార్డుని కొంచెం రెనోవేట్ చేసి వెళ్ళారు.
ఓకే.
ఇక్కడ పిల్లలకి సంబంధించి అత్యవసరమైన చికిత్స, తర్వాత డెలివరీ అవ్వగానే వాళ్ళకి కావాల్సిన ఇమ్యూనైజేషను, తర్వాత పిల్లల డాక్టర్ సంరక్షణలో వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ అన్ని ఇక్కడే జరుగుతాయి. ఇక్కడ సీనియర్ డెఫినెట్
చూద్దామండి మరి. ఫ్రెండ్స్, పిల్లల వార్డు అంటే పిల్లల వార్డు లాగానే ఉన్నాయి డిజైన్లు గోడకు.
అవునండి.
Wow wow wow.
ఇది వచ్చి ఎన్ఐసియు అండి. పిల్లలకి ఏదన్నా అత్యవసరమైన చికిత్స అవసరం అంటే పుట్టిన నవజాత శిశువులు అంటాము, వాళ్ళకి ఏదైనా అవసరం అయితే ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి.
అచ్చా అచ్చా.
ఇంక్యుబేటర్స్ నుంచి వెంటిలేటర్ సదుపాయం అన్ని.
అచ్చా.
ఇది వచ్చి జనరల్ వార్డు.
అచ్చా
ఇక్కడ వచ్చి సీనియర్ స్టాఫ్ నర్స్ గారు ఉంటారు.
అచ్చా
వాళ్ళ ఆధ్వర్యంలో ట్రీట్మెంట్ మొత్తం పీడియాట్రిషియన్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం కంప్లీట్గా ఫాలో అవుతారు.
అచ్చా. ఫాలో అవుతా ఉంటారు.
ఎప్పుడు ఏ అవసరం వచ్చినా కానీ పీడియాట్రిషియన్ కానీ డ్యూటీ జనరల్ డాక్టర్స్ కానీ అటెండ్ అయ్యేదానికి ఇక్కడ ఫెసిలిటీస్ అన్నీ.
అచ్చా. ఒకసారి దాంట్లోకి వెళ్దామండి.
అంటే ఎవరు మేమే కొంచెం తక్కువగా వెళ్తాము.
ఓకే ఓకే, వెళ్ళకండి, వెళ్ళండి.
షూస్ తీసేసి జస్ట్ ఎక్కడి నుంచి షూట్.
నవజాత శిశువుల గురించి సింగరేణి యాజమాన్యము పెడియాట్రిషియన్ డిపార్ట్మెంట్ తీసుకున్న జాగ్రత్తను ఇక్కడ చూడొచ్చు. కనీసం లోపటికి అటెండెంట్స్ కూడా వీళ్ళు ఎలో చేయట్లేదు అన్నట్టు తెలుస్తుంది మనకు. చాలా అద్భుతమైన రీతిలో ఈ చిన్నారులకు అద్భుతమైన సంరక్షణ కల్పిస్తున్నట్టుగా కూడా మనకు తెలుస్తుంది. ఏ రకంగా చూసినా హైజెనిక్ తోని ఈ పిల్లల్ని ఇంత శ్రద్ధగా చూస్తున్న సింగరేణి యాజమాన్యానికి మనము హ్యాట్సాప్ చెప్పకుండా ఉండలేము.
Sister good morning.
Good morning.
ఈ చిల్డ్రన్స్ వార్డులో మీ డ్యూటీస్ ఏముంటాయి? పిల్లల్ని మీరు ఏ రకంగా కేర్ చేసుకుంటారమ్మా ఇక్కడ?
మాకు ఎన్ఐసి ఉందండి, పీడియాట్రిక్ వార్డ్ ఉంది.
ఓకే.
ఎన్ఐసి వచ్చేసి 3 వార్మర్స్ ఉన్నాయి, 8 ఫోటోథెరపీ యూనిట్స్ ఉన్నాయండి.
అచ్చా.
బేబీ ఏమన్నా అంటే బరువు తక్కువగా అట్లా పుడితే కూడా 1.1 kg wait నుంచి కూడా మేము రికవరీ చేసుకున్నాం. ఇక్కడ నుంచి రిససిటేషన్, అది థియేటర్ నుంచి డైరెక్ట్ గా తీసుకొచ్చి రిససిటేషన్ చేయడము అది ఉంటుందండి.
అచ్చా అచ్చా. ఆహా.
ఒకవేళ పుట్టిన పిల్లలకి జాండీస్ అట్లాంటివి వస్తే కూడా ఫోటోథెరపీ యూనిట్ ఉంది, వార్మర్స్ ఉన్నాయి. అట్లా మనకి చిన్న చిన్న అట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా వస్తే ఇక్కడ రివైవ్ చేసుకుంటాము.
వావ్.
ఏమైనా పెద్ద ప్రాబ్లమ్స్ అట్లా ఉంటేనే హయ్యర్ సెంటర్స్ కి అడ్వైజ్ చేస్తాము.
అచ్చా.
హ్యాండ్ వాషింగ్ అదంతా హైజీనిక్ గా ఉండాలి కాబట్టి అటెండర్స్ ని అసలు ఎలో చేయకుండాను స్ట్రిక్ట్ గా మెయింటైన్ చేస్తామండి.
అవును. ఓకే.
పీడియాట్రిషియన్స్ కూడా మాకు మంచి పీడియాట్రిషియన్స్ ఉన్నారు, ముగ్గురు కూడాను. వాళ్ళు అడ్వైజ్ మేరకు మేము ట్రీట్మెంట్ అదంతా ఇస్తాము. ఓపీడీస్ నుంచి బేబీస్ అది వచ్చినా కానీ ట్రీట్మెంట్ అవన్నీ ఇక్కడ చేసి పంపిస్తూ ఉంటామండి. ఇంకా క్యాజువాలిటీ కూడా పంపకుండా డైరెక్ట్ ఇటే పంపిస్తూ ఉంటారు పీడియాట్రిషియన్స్. వార్డ్లో కూడాను మాకు అలాగే ఉంటుంది. Bed side Treatment అది కూడాను
okay, very good. మంచి హైజెనిక్ గా ఉంది కదండి ఇక్కడ.
డాక్టర్ సపోర్ట్ కూడా మాకు బాగా ఉంటుందండి. ఎందుకంటే అటెండర్స్ ని పంపించడం విషయంలో కానీ, మెయింటెనెన్స్ విషయంలో కానీ, క్లెన్లీనెస్ కానీ అదంతాను మాకు పై వాళ్ళ సపోర్ట్ కూడా బాగా ఉంటుందండి. అడ్మినిస్ట్రేషన్ కానీ ఇక్కడ కానీ ఇక్కడ కొన్ని మేము స్ట్రిక్ట్ రూల్స్ ఉంటాయండి ట్రీట్మెంట్ విషయంలోని అట్లాగా, అందుకోసం అని మేము ఖచ్చితంగా ఫాలో అవుతామండి వాళ్ళని మేము.
ఖచ్చితంగా ఫాలో అవుతారు. ఫాలో అవుతాం, చిన్న పిల్లలు కదా, వాళ్ళు ఖచ్చితంగా.
అదే అండి, ఎందుకంటే మా బేబీ మంచిగా రికవరీ అవి వెళ్ళడము మెయిన్ ఎయిమ్ కాబట్టి ఆ విషయంలో చాలా స్ట్రిక్ట్ గా ఫాలో అవుతాం సార్.
సరే, ఇప్పుడు సింగరేణిలో ఎంతకాలం చేస్తున్నారు మీరు?
నేను 33 years అవుతుంది సర్వీస్.
ఏ రోజన్నా అనిపించిందా అబ్బాయి సింగరేణిలోకి ఎందుకు జాబులకు వచ్చాను?
అంటే లేదు సార్, ఎప్పుడు అనిపించలేదు ఇది. అసలు హ్యాపీగా చేసామండి.
నిజం చెప్పండి, ఎవరు లేరు కదా ఈడ.
లేదు అసలు ఓపెన్ గా చెప్తున్నాము, మాకు గాడ్స్ గిఫ్ట్ అనుకోవాలి ఇది. మేము సింగరేణి, మేము ఒక సింగరేణిలో అని చెప్పుకోవడానికి అదొక గాడ్ గిఫ్ట్ అనుకోవాలి అంతే. అసలు ఏ రోజు కూడా మేము అబ్బా అని అనుకున్న రోజు ఏ రోజు లేదండి ఇప్పటి వరకు వచ్చి అసలు.
ఎనీహౌ వెరీ గుడ్. చాలా మంది సంప్రదించినప్పుడు అదే చెప్తున్నారమ్మా. We are congrats to you for caring child.
Thank you అండి, Thank you అండి, thank you so much,
Friends చూశారు కదా, పిల్లల వార్డు అంటే పిల్లల వార్డు లాగానే కింద ఎక్కడ చూసిన వార్డు ఏ మూల చూసిన బూజు కానీ దుమ్ము కానీ ఇక్కడ ఏం లేకుండా మరి పిల్లలకి ఎటువంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా జాగ్రత్తలు తీసుకున్నట్టు తెలిసింది. ఎనీహౌ thank you అమ్మా, thank you very much.
thank you అండి, thank you so much.
అండి, ఇది స్త్రీలకు సంబంధించి వాళ్ళకి ప్రత్యేకమైన వార్డు అండి.
అంటే సర్జరీలకు సంబంధించి.
సర్జరీకి సంబంధించి ప్రసూతి వార్డు కాకుండా వేరే జనరల్కి సంబంధించిన ఏ ప్రాబ్లం ఉన్నా కానీ శస్త్రచికిత్సకు కానీ జనరల్గా బాగా లేకుండా వచ్చిన స్త్రీలకు ప్రత్యేకంగా ఈ వార్డులో పెట్టి చికిత్స అందిస్తారు. ఈ సీనియర్ స్టాఫ్ సిస్టర్స్ అండి. ఇక్కడ స్త్రీలకు సంబంధించిన విభాగానికి సంబంధించి పేషెంట్స్ వాళ్ళ కేర్ తీసుకునేదానికి ముఖ్యంగా వీళ్ళు చాలా కేర్ తీసుకుంటారు.
ఇది ఫిమేల్ వార్డ్ అండి. ఇక్కడ మనకి surgical, medical, ENT, chest cases అన్నీ ఇక్కడే ఉంటాయి. ఆర్థో కేసెస్ అన్నీ ఇక్కడే ఉంటాయి. సైకియాట్రీ అన్ని కేసెస్ ఇక్కడే ఉంటాయండి. సర్జికల్కి ముందు పోస్ట్ అయ్యేటప్పుడు కూడా కేసెస్ అన్నీ ఇక్కడే మనం ప్రీ ఆప్ ఆర్డర్స్ అన్నీ ఇక్కడే ఫాలో అవుతాము. మెడికల్లో ఏ కేసెస్ అయితే క్యాజువాలిటీ నుంచి షిఫ్ట్ అవుతాయో తర్వాత ట్రీట్మెంట్ కోసం ఇక్కడ ఫర్దర్ ట్రీట్మెంట్ కోసం ఇక్కడే ఉంచుతామండి. పిఓపి నుంచి కేసెస్ కూడా పోస్ట్ ఆప్, ప్రీ ఆప్ అంతా కూడా ఇక్కడే ఉంటాయి.
పేషెంట్స్ తో మాట్లాడొచ్చమ్మా మేము?
మాట్లాడొచ్చు.
ఫ్రెండ్స్, మొత్తము వార్డ్స్ మొత్తము సెంట్రల్ ఏసీ చేసినట్టుగా తెలుస్తుంది మనకు. జయ హో Singareni, Singareni is the great. అమ్మా నమస్తే.
నమస్తే అమ్మ.
అమ్మా ఏం పేరు మీ పేరు?
ధనలక్ష్మి సార్.
ఎందుకు వచ్చారు మీరు ఇక్కడికి?
సార్ నాకు ఫస్ట్ కాలు చచ్చుపడ్డది సార్. ఈ కాలు చచ్చుపడితే వారం రోజులు ట్రీట్మెంట్ చేశారు. తక్కువ కాలేదు సార్. తక్కువ కాకపోతే హైదరాబాద్ పంపించారు సార్. హైదరాబాద్లో 3 రోజుల్లో కాలు చక్కగైంది సార్. అలా ఏం చేయలేదు సార్.
అంటే అక్కడ ఆపరేషన్ చేశారు ఏమన్నా? అచ్చా, ఆహా, ఓకే,
కాలు ఇండిషన్లు పెట్టారు, గ్లూకోజులు పెట్టారు, అన్నీ మంచిగా చేశారు. అయితే ఇక్కడ నొప్పి వస్తుంది సార్.
ఆహా,
అయితే ఏమనుకున్నారంటే 15 రోజులకి రమ్మన్నారు మమ్మల్ని హైదరాబాద్కి. అంటే ఇంటికి వచ్చాక మళ్ళీ గోళీలకు వచ్చాం సార్ దగ్గరికి. వచ్చినాక సార్ అన్నాడు కదా, అమ్మ మేమే చూసుకుంటాము, అక్కడికి అవసరం లేదమ్మా, మీ సారికి హైదరాబాద్ పడతలేదు, మందు అది వాతావరణం పడతలేదు అంటున్నావు కాబట్టి మేము చూసుకుంటాం ఇక్కడ అన్నారు.
ఓకే.
చూసుకున్నారు మంచిగా, అన్ని ట్రీట్మెంట్ మొత్తం మంచిగా చూసుకున్నారు. విజయలక్ష్మి మేడం ఆమె కడుపు చల్లగుండా అన్నిటికీ మంచిగా చూసుకుంటుంది సార్ నన్ను అయితే ఇప్పటి వరకు అయితే.
అమ్మా నమస్తే, ఏం పేరు?
నమస్తే. దుర్గాబాయి.
దుర్గాబాయ్. ఎక్కడ ఉంటారు?
ఇక్కడ రామటాకిస్తా సన్యాసి బస్తీ.
రమటాక్స్ దగ్గర. మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి?
కడుపు నొప్పి వస్తే హెర్నియా ఆపరేషన్ చేశారు.
హెర్నియా ఆపరేషన్ చేశారు. ఎన్ని రోజులు అయింది?
నెల 15 20 రోజులు అయింది.
ఇప్పుడు ఎలా ఉంది?
కొంచెం బాగుంది సార్. కొంచెం ప్రాబ్లం ఉంటే వచ్చిన, కుట్ల దగ్గర ప్రాబ్లం ఉంటే వచ్చి తగ్గిపోయింది,
ఆహా, అచ్చా అచ్చా. డాక్టర్లు ఏమన్నారు?
మంచిగా అయింది. నేను పంపిస్తా అన్నారు.
పంపిస్తా అన్నారా? మరి సిస్టర్లు ఏమంటారు?
ఇంకా డిశ్చార్జ్ చేయలేదు, మందులు ఇస్తాను.
ఒక మాట అడుగుతా, నిజం చెప్తామా? చెప్తావు కదా.
చెప్తా.
డిశ్చార్జ్ అయ్యే ముందు వీళ్ళు పైసలు అడుగుతానట కదా. అరే నాకు ఎవరు అన్నారు.
లేదు సార్, అబద్ధం ఎందుకు? మాకు నలుగురు పిల్లలు, అబద్ధం ఆడదు సార్.
అంతే అంతేనా? అంటే గాలి మాటలే అంట ఇవన్నీ.
ఏ లేదు లేదు
అంటే నాకు తెలిసినండి తప్పుడు మాటలే కదా, అంతేగా.
లేదు సార్,
ఇప్పుడు అట్లా అడుగుతలేరంటే
ఉన్న మాట చెప్తాను సార్, అబద్ధం ఎందుకు చెప్తాం? నాకు నలుగురు
ఎనీహౌ చాలా తొందర రికవర్ అయ్యి ఇంటికి పోవాలని మా అందరి కోరిక.
మంచి మీ దీవెనలు కూడా ఉండాలి అందరితో.
ఓకే, మా ఏమున్నదమ్మా, మీ దీవెనలు మాకు కావాలి.
సార్. సార్.
ఇది పురుషులకి సంబంధించిన వార్డు అండి. దీంట్లో అన్ని రకాల వ్యాధులు, ఓన్లీ అంటే అది ఫిమేల్ వార్డు ఇంతకుముందు చూసాము. ఇది పురుషులకు సంబంధించి శస్త్రచికిత్స కాకుండా మిగతా ఏ ప్రాబ్లం వచ్చినా కానీ మెడికల్కి సంబంధించి ఈఎన్టీ కానీ ఆర్థో కానీ ఎన్ని ఏదైనా సరే ఇక్కడ అడ్మిట్ చేస్తాము.
అచ్చా అచ్చా అచ్చా. ఓకే.
ముఖ్యమైన విషయం ఏంటంటే ఇప్పుడు మనం సందర్శించిన వార్డ్స్ కానీ సందర్శించబోయే వార్డ్స్ కానీ టోటల్గా ఏసీ పెట్టించాము.
అది
సమ్మర్లో పేషెంట్స్ ఇబ్బంది పడుతుంది. ఇది మన యాజమాన్యము, తర్వాత సిఎన్ఎం, తర్వాత వచ్చి డైరెక్టర్ వీళ్ళ సహకారంతో పేషెంట్ సౌకర్యార్థం ఇది చాలా ఖర్చుకి వెనుకాడకుండా వాళ్ళ సౌకర్యార్థం అరేంజ్ చేయబడింది. ఒకసారి లోపలికి వెళ్ళి పరిశీలిస్తాం.
మా good morning.
Good morning sir.
ఏం పేరమ్మా?
Ratnavalli sir.
ఇప్పుడు ఎంతకాలం నుంచి ఇక్కడ చేస్తున్నారు మీరు?
13 years అయింది.
13 years అవుతుందా? ఇక్కడ మేల్ వార్డు కదా, మీకేమన్నా అననుకూల పరిస్థితులు ఏమన్నా ఏర్పడుతుంటాయా ఇక్కడ?
అననుకూల పరిస్థితులు
అంటే పేషెంట్స్తో ఏమైనా ఇబ్బందికరమైన పరిస్థితులు?
అంటే ఎప్పుడైనా సైకాట్రీ పేషెంట్స్ కానీ అటెండర్స్తో ఉంటుందండి ఎక్కువగా. అంటే కొంచెం అరగంటగా ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా డ్రింక్ చేసి వచ్చినప్పుడు, ఇట్లా ఆల్కహాల్ తీసుకున్న పేషెంట్స్ ఉన్నప్పుడు కొంచెం అదర్వైజ్ ఓకే సార్, ఏం పెద్దగా పేషెంట్స్తో ఉండదు, వచ్చిన అటెండర్స్తో.
అచ్చా అచ్చా. అచ్చా అచ్చా అచ్చా. అంటే పేషెంట్స్తో ఏమి ఇబ్బంది ఉండదు. అచ్చా అచ్చా అచ్చా. అంటే ఎటువంటి రకాల పేషెంట్స్ వస్తుంటారు మీ దగ్గర?
జనరల్గా అంటే మనకి ఇక్కడ ఫీవర్ కేసెస్, సైకాట్రీ పేషెంట్స్ ఉంటారు, చెస్ట్ మేడం కేసెస్ ఉంటాయండి, టీబీ కేసెస్ కానీ అట్లా.
అచ్చా అచ్చా. అచ్చా. వీళ్ళంతా ఎంప్లాయీస్ అయినా? ఎంప్లాయీస్ అటెండెంట్సా?
డిపెండెంట్స్ కూడా ఉన్నారు. ఎంప్లాయీస్ ఒక ముగ్గురు ఉన్నారు, రిమైనింగ్ వాళ్ళైతే డిపెండెంట్స్. ఈ బాబు మైన్ యాక్సిడెంట్, రిటైర్డ్ ఎంప్లాయీస్ కూడా ఉన్నారండి.
డిపెండెంట్సా? అచ్చా. అచ్చా అచ్చా. ఫ్రెండ్స్, మరి చూసారా, ఇక్కడ యాజమాన్యం ఖర్చుకు వెనకాడకుండా ప్రతి వార్డును మరి సెంట్రల్ ఏసీతో ఏర్పాటు చేసినట్టు మనం చూస్తున్నాం. అంటే ఇవి చూసి కార్మికుల సంక్షేమం కోసం కొన్ని కోట్లు ఖర్చు పెడుతున్నట్టు మొన్న C&MD గారు చెప్పారు. ఇప్పుడు మనం కళ్ళారా చూస్తున్నాం, ప్రతి వార్డు కూడా సెంట్రల్ ఏసీ ఏర్పాటు చేయబడ్డట్టు ఉన్నది. ఒకసారి లోపలికి పోయి చూడొచ్చామా?
చూడొచ్చు.
ఓకే అండి, ఇది పురుషులకు సంబంధించి శస్త్రచికిత్స అయిన పేషెంట్స్, కాబోయే పేషెంట్స్ అందరూ అన్ని విభాగాలు, ఆర్థో కానీ, తర్వాత ఈఎన్టీ కానీ, సర్జికల్ అన్ని అందరు పేషెంట్స్ ఇక్కడ ఉంటారు.
అచ్చా. ఓకే అమ్మా, గుడ్ మార్నింగ్. ఏం పేరు బేటా?
మమత అండి.
మమత. ఎంతకాలం చేస్తుంటుంది?
10 ఇయర్స్ అవుతుంది సార్.
10 years.
10 years.
10 years చేస్తున్నట్టు అనిపిస్తలేదు, 2 ఇయర్స్ అనిపిస్తుంది బిడ్డ. ఓకే, ఈ వార్డులో ఏ ఏ పేషెంట్స్ ఉన్నారమ్మా?
ఆర్థో సర్జికల్ ఉంటుంది సార్. తర్వాత ఈఎన్టీ I పేషెంట్లను వేస్తారు సార్.
అచ్చా అచ్చా.
Pre పోస్ట్.
అంటే అచ్చా, పేషెంట్ల నుంచి ఏమన్నా మీకు ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురవుతాయా?
అలా ఏం లేదు సార్.
అంటే పేషెంట్లు విసుకోవటం, గొడవ చేయటం, గోల చేయటం ఏం లేదు కదా?
అలా ఏం లేదు సార్. ఏం లేదు సార్, మంచిగానే ఉంటారు సార్, కోఆపరేటివ్గానే ఉంటారు సార్, అలా ఏం లేదు.
ఎందుకంటే కొందరు కొన్ని అవస్థలు ఉంటాయనుకో, అయినా కూడా దేవుడు మీకు ఓపిక ఇచ్చిండు ఈ డ్రెస్కు. వాళ్ళు ఎంత విసుక్కున్నా చికాకు పడ్డా ఓం శాంతి, శాంతంగానే ఉంటారు, అవునా కదా?
అంతే సార్.
అంటే మీ కోచింగ్లో అది ముఖ్యం కదా. ఎనీహౌ, ఇక్కడ ఉద్యోగం చేస్తున్నారు, ఎట్లా ఫీల్ అవుతున్నారు మీరు సింగరేణిలో?
చాలా హ్యాపీగా ఉంది సార్, ప్రౌడ్గా ఉంది.
చాలా చాలా
చాలా చాలా హ్యాపీగా ఉంది,
ప్రౌడ్గా కూడా ఉంది.
ప్రౌడ్గా కూడా ఉంది సార్.
Very good. ఎందుకు అట్లా అనిపిస్తుంది మరి? హ్యాపీగా ఎందుకు అనిపిస్తుంది, గర్వంగా ఎందుకు అనిపిస్తుంది? వచ్చేటు ఏరియాలలో కూడా ఉన్నది కదా బయట, ఇక్కడనే ఇంత ఎందుకు హ్యాపీ అనిపిస్తుంది? బయట ఇంతకంటే హ్యాపీ ఉండదా?
అంటే నాకు ఫస్ట్ నుంచి కూడా సింగరేణి అంటే చాలా ఇష్టం సార్.
గుడ్.
చిన్నప్పటి నుంచి కూడా నాకు అంటే మా ఫాదర్ సింగరేణి ఎంప్లాయ్ అయితే బాగుండేదని నేను చిన్నప్పుడు అనుకునేదాన్ని. తర్వాత నాకు ఆ కోరిక నా ద్వారా నెరవేరింది సార్.
ఆ కోరిక నీ ద్వారా నెరవేరింది.
అలా నాకు చాలా ఇష్టం.
ఎనీహౌ కంగ్రాట్స్ అమ్మా. ఎందుకంటే మీ సేవలు మరవలేని, ఇక్కడ కాదు ఎక్కడున్నా కూడా నర్సెస్ సేవలు చాలా గొప్పవి. పేషెంట్లను వాళ్ళు చిన్న పిల్లగాడి నుంచి ముసలోని దాకా కూడా మీరు చంటి పిల్లలాగా చూస్తారని మాకు తెలుసు. అట్లా చూస్తేనే వాళ్ళు తొందరగా కోలుకుంటారు. ఇంటికి పోయినా కూడా మిమ్మల్ని తలుచుకుంటారు, ఫలాని నర్సమ్మలు ఆయమ్మలు నన్ను బాగా చూసుకున్నారు అని మా అటువంటి వాళ్ళకి చెప్తారు కదా. ఎనీహౌ ఓపికగా శాంతంగా మీరు సేవలు చేస్తున్నందుకు మీకు ప్రత్యేకమైన thanks మా ఛానల్ ద్వారా.
Thank you.
Okay right Babu, right.
Please like, share and subscribe our channel.